పరిశుద్ధి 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 అని వినబడు పురమదిగో పద పదరే ప్రియులారా. పరమేశ్వరుని చేత పరిపాలనము గల్గి చిరమై భాసురమై సుస్థిరమై సుందరమైన పరిశుద్ధి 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 అని వినబడు పురమదిగో పద పదరే ప్రియులారా. రవితోను కుముద బాంధవుతోను మరి దీప చవితోను దానికవసరమింత లేదు. అవిరాతమున క్రీస్తుడందుండు ప్రభాతో సంసవమై వైభవమై యుత్సవమై వెలుగుచునుండు. పరిశుద్ధి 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 అని వినబడు పురమదిగో పద పదరే ప్రియులారా.
ఎందుకు దేవుని విడిచి దేవుని స్వరూపాన్ని కోల్పోయి ఆయనకు అవిధేయులై పాపాత్ములై మరణాన్ని వారు కొని తెచ్చుకుని ఉండగా దానినే నిత్యాగ్నిగుండం రెండవ మరణం అని బైబిల్ గ్రంథం సెలవిస్తుండగా ఈ మరణాన్ని తప్పించుకోవడానికి ఏకైక మార్గం యేసుక్రీస్తు ప్రభు నామమందు విశ్వాసం ఉంచితే తప్పకుండా దేవుడు మిమ్మల్ని నరకాగ్నిగుండం నుంచి తప్పిస్తాడు.
నేడు ఇక్కడ రేపు ఎక్కడో తెలియని పయనం ఓ మానవా. నేడు ఇక్కడ రేపు ఎక్కడో తెలియని పయనం ఓ మానవా. ఎప్పుడు పోవునో ఎవ్వరికి తెలియదు, ఎక్కడ ఆగునో ఎవరు ఎరుగరు. ఎప్పుడు పోవునో ఎవ్వరికి తెలియదు, ఎక్కడ ఆగునో ఎవరు ఎరుగరు. నేడు ఇక్కడ రేపు ఎక్కడో తెలియని పయనం ఓ మానవా. నేడు ఇక్కడ రేపు ఎక్కడో తెలియని పయనం.
ప్రియమైన గ్రామస్తులారా, మీ కళ్ళెదుట కనిపిస్తున్నటువంటి పరిస్థితి, ఈ సందర్భం మీరందరూ మీకందరూ తెలుసు కాబట్టి, అయ్యా మరణం మానవునికి అది తప్పదు. మరణం ఎంతమందికి ఈ లోకంలో మరణం అందరికీ మరణమే. మరణం అందరికీ సంప్రాప్తమవుతుందన్న విషయాన్ని గుర్తించుకోవాలి. మానవునికి మరణం ఎందుకు సంప్రాప్తమవుతుంది? దేవుడు మానవుని సృష్టించినప్పుడు ఎలా సృష్టించాడు? దేవుడు మానవుని సృష్టించినప్పుడు ఆయన పోలికలో, ఆయన స్వరూపములో ఆయన సృజించుకొని ఉన్నాడు. దేవుడు ఎలాంటి వాడు? ఆయన పరిశుద్ధుడైన వాడు, ఆయన నిత్య జీవం కలిగిన వాడు, ఆయన మరణం లేనివాడు. అయితే మానవుడు కూడా మరణం లేనివాడుగా, పరిశుద్ధుడుగా, నిత్యం జీవించేవాడుగా ఉండాలి అని దేవుడు తయారు చేశాడు. కానీ మానవుడు వివిధమైన తంత్రములు కల్పించుకుని దేవునికి దూరం అయిపోయాడు, అవిధేయుడైపోయాడు, దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు, పాపాన్ని కొని తెచ్చుకున్నాడు, మరణానికి దగ్గరైపోయాడు. ఈ మరణం ప్రతి ఒక్క మానవునికి కూడా తప్పకుండా సంభవిస్తుంది. ఈ మరణాన్ని ఎవరు తప్పించగలరు అని అంటే మరణం లేని వాడే మరణం నుంచి తప్పించగలడు. మరణం లేని వాడు ఈ భూమి మీద ఎవరున్నారు? అందరూ ఈ భూమి మీద ఒక శకపురుషుడిగా కానీ, కారణ జన్ములుగా కానీ, మరొక విధంగా జన్మించిన వారు ఉన్నారు. మట్టికి మన్నైపోయారు, దుమ్ముకు దుమ్మైపోయారు. కానీ ఈ భూమి మీద మానవుడిగా జన్మించి మరణాన్ని జయించి మూడవ దినమున మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే.
ఆయనను నమ్ముకుంటే ఆయన విశ్వాసం ఉంచిన వారికి మరణము నుండి నిత్య జీవమునకు దాటించేవాడు. కాబట్టి పాపాత్ములమైన మన కొరకు, ఇదిగో అగ్నిగుండానికి వెళ్ళాల్సిన మన కొరకు దేవుడు యేసుక్రీస్తు నామధేయుడిగా ఈ భూలోకానికి ఆయన దిగివచ్చి మన శిక్ష అంతటిని సిలువలో ఆయన భరించాడు. ఆయన మూడు మేకుల మధ్య, ఆకాశానికి భూమికి మధ్య, ఇదిగో సత్యానికి అసత్యానికి మధ్య ఆయన వేలాడాడు. నీ కొరకు నా కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడ్డాడు. అయితే మూడవ దినమున ఆయన మరణం జయించి తిరిగి లేచాడు. ఆయన విశ్వాసం ఉంచిన వారు తిరిగి లేస్తారని ఆయన వాగ్దానం చేశాడు. ఇదిగో దేవుని దాసుడు దేవదాసు గారు, ఆయన కూడా యేసుక్రీస్తు ప్రభువును నమ్మాడు. ఆయన మరణించాడు. ఇదిగో ఆయన మరణించినటువంటి ఆయన దేహం ఈరోజు ఈ యొక్క సమాధిలో ఆ ఈ యొక్క దేహాన్ని మనం ఆ మనం సమాధి చేస్తాము. కానీ ఒకరోజు ఈ యొక్క దేహం యేసుక్రీస్తు ప్రభువారు రెండవసారి భూమి మీదకి వచ్చినప్పుడు ఆ దేహాన్ని మహిమ దేహముగా ఆయన మార్చి తన యొక్క రాజ్యానికి చేర్చుకోబోతూ ఉన్నాడు. ఆయన మాత్రమే కాదు, ఆయన విశ్వాసం ఉంచినటువంటి ఎవరైనా కూడా మరణిస్తే ఈ మట్టి దేహం మట్టికి మన్నైపోతుంది ఒకరోజు. అయితే ఈ మట్టి దేహానికి మహిమ శరీరాన్ని ఆయన ధరింపజేయబోతున్నాడు. తన మహిమ గల శరీరమునకు సమరూపముగా ఆయన మార్చిపోతూ ఉండగా, ఇంకా ఎవరైనా యేసు ప్రభువును నమ్మకపోతే ఈ మధ్యాహ్నం వేళ ఈ సందర్భంగా యేసు క్రీస్తు నిజమైన దేవుడును, ఆయన నిత్య జీవమునై ఉన్నాడు అన్న విషయాన్ని గుర్తించి, ఇదిగో నీ పాపములు ఆయన చెంత ఒప్పుకొని ఆయన నీ హృదయంలో చేర్చుకుంటే నిత్య జీవానికి వారసుడవుతావు. ఈరోజు దేవదాసన్న గారు ఈ దేహం ఈ యొక్క మట్టిలో కలిసిపోయిన ఒకరోజు యేసు ప్రభు వచ్చినప్పుడు మరల ఆయనను లేపి పరలోకానికి మహిమ శరీరాన్ని అనుగ్రహించి తీసుకొని వెళ్ళబోతుండగా, ఆయన మాత్రమే కాదు, ఆయన నమ్మినటువంటి ఇక్కడ చాలా మంది కూడా ఆ రీతిగా వెళ్ళబోతుండగా, ప్రియ సోదరి సోదరుడా, ఇంతవరకు యేసు ప్రభు నమ్మకపోతే నీ హృదయంలో చేర్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.